జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని మెప్మా కార్యాలయంలో అమ్మకు అక్షరమాల కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామీణ మరియు పట్టణములలో నున్న మహిళా సంఘం సభ్యులకు చదవడం, రాయడం నేర్చుకున్నటకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు ULLAS పథకంలో భాగంగా అమ్మకు అక్షరమాల కార్యక్రమం పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లాలోని అన్ని మున్సిపాలిటీలలోని మహిళా సంఘం సభ్యులకు చదవడం, రాయడం నేర్చుకొనుటకు రూపొందించిన కార్యక్రమం కోరుట్ల మున్సిపాలిటీలో కమిషనర్ రవీందర్ ఆధ్వర్యంలో నిర్వహించబడింది. ఇటీ కార్యక్రమంలో మెప్మా ఏవో శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ మహిళలు చదవడం, రాయడం నేర్చుకుని అందరికీ ఆదర్శంగా నిలవాలని, తద్వారా మహిళా సాధికారత సాధ్యం కాగలదని, వాలంటీర్ల ద్వారా ప్రతి మహిళ అక్షరాలు నేర్చుకుని తమకు రావలసిన ప్రభుత్వ పథకాలు మంజూరుకి ప్రభుత్వ కార్యాలయాల్లోనే స్వయంగా రాసి దరఖాస్తులు సమర్పించేలా అక్షర జ్ఞానం ఈ కార్యక్రమం ద్వారా పొందాలని ఆయన తెలిపారు. సిఆర్పీలు మాధవీలత, స్రవంతి అక్షరాస్యత ప్రాముఖ్యతను వివరించి వాలంటీర్లు మహిళలకు చదవడం, రాయడం సులువైన పద్ధతిలో బోధించుటకు మార్గదర్శిని పుస్తకమును అనుసరించాలని, మహిళలు చదవడం, రాయడం నేర్చుకున్నటకు అక్షర వికాసం పుస్తకం ఉపయోగపడగలదని వారు వివరించారు. ఇటు కార్యక్రమంలో MEPMA DMC Sunitha, TMC Sriram Goud, CEO Gangarani Sandhya, మహిళలు, సమైక్య ప్రతినిధులు, మెప్మా రిసోర్స్ పర్సన్లు తదితరులు పాల్గొన్నారు.
ఒక దిశానిర్దేశం చేసినటువంటి సందర్భంలో మనం ఈ యొక్క కార్యక్రమాన్ని 100 రోజుల కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. పట్టణ మహిళలు అయితేనేమి, గ్రామీణ మహిళలు అయితేనేమి, ప్రతి ఒక్కరూ 100% అక్షరత సాధించాలని ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం. మరి జిల్లాలో 5 మున్సిపాలిటీలలో మెప్మా ఆధ్వర్యంలో నిన్నటి నుండి అంటే 6 తేదీ నుండి 9వ తేదీ వరకు ప్రతి యుఎల్పి లెవెల్లో ఓపీలకు, సమాఖ్య ఓపీలకు, అలాగే రిసోర్స్ పర్సన్లకు ఈ యొక్క అక్షరమాల అక్షర వికాసం బుక్ ద్వారా మరి నిరక్షరాస్యులను ఏ విధంగా మనం అక్షరాస్యత సాధించడానికి ఎటువంటి పాఠ మూల్యాంకనం పాఠ్యాంశాలు బోధించాలనేది, అలాగే మార్గదర్శి అంటే వాలంటీర్లకు కూడా ఒక బుక్ నిర్దేశించబడింది. దాని ప్రకారం మరి 100 రోజుల కార్యక్రమంలో మరి ప్రతి ఒక్క మహిళను మనము అక్షరాస్యత సాధించే విధంగా వాళ్ళను జనరల్గా ఏంటంటే వాళ్ళు సంతకం పెడతా ఉన్నారు కానీ చదవడం రాయడం రాదు, ఓన్లీ ఒక పేరు మట్టికే వాళ్ళకి వస్తుంది. అది కాదు అక్షరాస్యత అంటే.
చదవడం రాయడం అనేది వచ్చినప్పుడే 100% అక్షరాస్యత సాధించినట్టు అవుతుంది. మరి ఆ కార్యక్రమం భాగంగా మన జిల్లాకు మాధవీలత గారు, స్రవంతి గారిని వాళ్ళను సిఆర్పీలుగా మనకు నియమించడం జరిగింది. వాళ్ళు నిన్ననే కార్యక్రమం జగిత్యాల విజయవంతం చేసుకున్నాము. ఈరోజు కోరుట్లలో కూడా నిర్వహించుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమం ప్రతి మీటింగ్లలో మీరు మీ యొక్క మహిళా సంఘ సభ్యులు పిలిచి అక్షరాస్యత యొక్క ప్రాముఖ్యత గురించి వివరించి వాళ్ళను అక్షరాస్యత దిశలో సాధించి, మరి ఇంకా ముఖ్యంగా నా సలహా ఏంటంటే చిన్న చిన్న పత్రికలు మీ యొక్క మహిళా సమాఖ్య ద్వారా ఈనాడు కానీ ఏదైనా ఒక దినపత్రిక వేసుకుంటే రోజు చదువుకుంటే జ్ఞానం అనేది పెరుగుతుంది. చదవడం అనేది, రాయడం అనేది కూడా మనము చిన్న చిన్న దరఖాస్తులు తహసీల్దార్ ఆఫీసులో, మున్సిపల్ ఆఫీసులో, లేదంటే ఇక్కడ మండల పరిషత్ ఆఫీసులో, జిల్లా మనం ప్రజాభవన్లో కూడా ఎన్నో పిటిషన్లు ఇస్తున్నాము. మరి దరఖాస్తుదారికి అక్కడ వస్తారు, అక్కడ వచ్చి అయ్యా ఇది రాయేది అని అంటారు. అది కాదు. మరి ఇన్ని కార్యక్రమాలు మనం చేస్తున్నప్పటికీ మళ్ళీ మనం ఇంకొకరి మీద ఆధారపడకుండా ఉండకుండా ఉండడానికి మన యొక్క సమస్యను మనమే పరిష్కరించి రాసుకొని మనం జిల్లా కలెక్టర్కే కావచ్చు, ఆర్టీఓలకే కావచ్చు, కమిషనర్కే కావచ్చు, లేదా తహసీల్దార్కే కావచ్చు, మన సమస్యల్ని మనమే దరఖాస్తు స్వయంగా స్వతస్ఫూర్తితోటి రాసినప్పుడే నిజమైన అక్షరాస్యత సాధించగలని ఈ సందర్భంగా అక్షర వికాసం మొత్తం అన్ని పట్టణాలలో, అన్ని గ్రామాలలో వికసించాలి. వికసించాలి అంటే ఈ మార్గదర్శితోటి మీరు అలాగా వాలంటీర్లు మరి ప్రతి ఒక్క మహిళను వాళ్ళను చదువు ఆ సెంటర్ దగ్గరికి తీసుకొచ్చి చదువు యొక్క ప్రాముఖ్యతను వివరించి వాళ్ళకు రాయడం చదవడం నేర్పించడమే కాకుండా మనం ఓపెన్ స్కూల్ అని ఉంటుంది, 10th exams కూడా రాయించవచ్చు. ఆ 10th pass అయితే NIOS కింద ఇంటర్మీడియట్ కూడా రాసి మనము ప్రగతి సాధించాలి. మనము 10th pass అయినాము, 10th fail అయ్యామంటే అక్కడికే ఉంటున్నాం. 10th fail అయినాము, 10th ఎలా రాయాలని ఆలోచన చేయాలి. 10th pass అయినా నేను ఇంటర్ ఏ విధంగా ఉత్తీర్ణత చెందాలనేది ఒక మనకు మనమే ఒక కృత నిశ్చయంతో ఉండి ఇంటర్ పాస్ అయిన డిగ్రీ ఎందుకు పాస్ కాకూడదు అని ఓపెన్ యూనివర్సిటీలు ఎన్నో ఉన్నాయి. అంబేద్కర్ యూనివర్సిటీ ఉన్నది, తర్వాత కాకతీయ యూనివర్సిటీ ఉన్నాయి, ఇంకా ఎన్నో ఓపెన్ యూనివర్సిటీ ద్వారా అంటే కాలేజీకి వెళ్ళిన ఓపెన్ స్కూల్ కాలేజీ ద్వారా మనము డిగ్రీలు సాధించవచ్చు. ఆ డిగ్రీలు సాధించవచ్చు. సాధించడానికి మరి ముఖ్య కారణం మనం ఏ విధంగా సాధించాలంటే ఫస్ట్ మనకు అక్షర జ్ఞానం అనేది ఉండాలి. ఈ అక్షర జ్ఞానం సాధించడానికి ఈ యొక్క కార్యక్రమం ఉన్నది. దయచేసి అందరూ కూడా మన సిఆర్పీలు చెప్పినట్టు విని దాని యొక్క అక్షరాస్యతను 100% మనం సాధించడానికి మీ అందరూ కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.